Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇప్పుడు మీరు మేము మీకు పంపించినటువంటి బుక్ నెంబర్ 1 తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజీ నంబర్ 106, 106 ఓపెన్ చేసుకోండి. My dear students, ఇప్పుడు పేజీ నంబర్ 106 ఓపెన్ చేసుకోండి. పేజీ నంబర్ 106. దా హల్లుకు ఒత్తులు. దా దా అనేటువంటి హల్లుకు అన్ని ఒత్తులు ఏ విధంగా రాయాలి, పలకాలి, శబ్దాలేంటి ఇప్పుడు చూద్దాం. దాకు కావత్తు దక దక. దాకు పెద్ద కావత్తు దఖ దఖ. దాకు గావత్తు దగ దగ. దాకు పెద్ద ఘావత్తు ధగ ధగ. దాకు జ్ఞావత్తు దగ్న దగ్న. దాకు చావత్తు దచ దచ. దాకు పెద్ద చావత్తు దచ దచ. దాకు జావత్తు దజ దజ. దాకు పెద్ద ఝావత్తు దజ దజ. దాకు ఇనివత్తు దైని దైని. దాకు టావత్తు దట దట. దాకు పెద్ద ఠావత్తు దఠ దఠ. దాకు డావత్తు దడ దడ. దాకు పెద్ద డావత్తు దఢ దఢ. దాకు నావత్తు అనావత్తు దణ దణ. దాకు తావత్తు దత దత. దాకు పెద్ద తావత్తు దథ దథ. దాకు దావత్తు ఒత్తి పలకండి ధ ధ. దాకు పెద్ద ధావత్తు ఒత్తి పలకండి ధ ధ. దాకు నావత్తు దన దన. దాకు పావత్తు దప దప. దాకు పెద్ద భావత్తు దఫ దఫ. దాకు బావత్తు దబ దబ. దాకు పెద్ద భావత్తు దభ దభ. దాకు మావత్తు దుమ దుమ. దాకు యావత్తు ద్య ద్య. దాకు రావత్తు ద్ర ద్ర. దాకు లావత్తు ద్ల ద్ల. దాకు వావత్తు దువ ద్వ. దాకు షావత్తు దశ దశ. దాకు షావత్తు దశ దశ. దాకు సావత్తు దశ దశ. దాకు హావత్తు దహ దహ. దాకు అళావత్తు దళ దళ. దాకు షావత్తు దశ దశ. దాకు బండిరావత్తు దర దర. సో డియర్ స్టూడెంట్స్, చూశారు కదా, ఇదే మాదిరిగా మీరు కూడా చక్కగా ప్రాక్టీస్ అయితే చేయాలి. ఓకేనా? ఇప్పుడు దాహల్లుకు ఒత్తులు ఒకసారి పైనుంచి కిందాక చదివే ప్రయత్నం చేద్దాం. దక దఖ దగ దఘ దజ్ఞ దచ దఛ దజ దఝ దిని దఠ దఠ దడ దఢ దన దథ దథ దద ధ అని పలకండి. ధ దన దఫ దఫ దబ దభ దమ ద్య ద్ర ద్ల ద్వ దశ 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 దహ దల దక్ష ద్ర. చూశారు కదా my dear friends, ఇదే మాదిరిగా మీరు కూడా చక్కగా ప్రాక్టీస్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఓకే, దాహల్లుకు ఒత్తులు ఇదే మాదిరిగా ప్రాక్టీస్ చేయండి. I wish you all the best. Thank you very much. Bye bye.